యుద్ధం రాజ్యం కోసం. ఈ కలియుగ యుద్ధం కేవలం రక్తం కోసం.
Control calling all statics and walkies. Control calling, it's an emergency. High alert, high alert.
ఇక్కడ ఒక కాలేజ్ స్టూడెంట్ చంపేశాడు సార్.
గంజాయి తోటలు తిరుగుండవు.
నాకంటూ ఒక హిస్టరీ ఉంది.
మన నందమూరి బాలకృష్ణ తన అభిమానులకైతే డబుల్ ట్రీట్ ఇవ్వబోతున్నాడు. నెక్స్ట్ 2027 సంక్రాంతికి గోపిచంద్ మలినేనితో ఒక సినిమానైతే ప్లాన్ చేశాడు. మరి మూవీ మేకర్స్ అయితే ఆ సినిమాని సంక్రాంతికి ముందుగానే దసరాకి ప్లాన్ చేస్తున్నారు. అయితే ఈ 2026 దసరాకి బాలయ్య సినిమా ఉండబోతుందని తెలుస్తుంది. మరి బాలయ్యకి దశమి బాగా కలిసి వస్తుంది. బాలయ్య ఈ దశమికి ఆయుధ పూజ చేయడం ఖాయమంటున్నారు. అప్పట్లో అఖండ 2 సినిమాను కూడా దసరాకి రిలీజ్ చేయడానికి ప్లాన్ చేశారు. కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ సినిమాని సంక్రాంతికి రిలీజ్ చేయడం జరిగింది. సంక్రాంతి బరిలో బాలయ్యకి పెద్ద దెబ్బ పడింది. మరి బాలయ్య అభిమానులను ఆ మూడ్ నుంచి బయటికి తీసుకొచ్చేందుకు మేకర్స్ బాలయ్య గోపిచంద్ మలినేని సినిమాని దసరాకి ప్లాన్ చేస్తున్నారు. మరి దసరాకి బాలయ్య సినిమా ఉండడంతో బాలయ్య అభిమానుల్లో నెక్స్ట్ లెవెల్ ఎక్స్పెక్టేషన్స్ అయితే పెరిగిపోయాయి. మరి గోపిచంద్ మలినేనితో రాబోతున్న ఈ సినిమా అయితే మాస్ యాక్షన్ స్టోరీగా రాబోతుంది. బాలయ్య దీంట్లో సింగిల్ రోల్లోనే కనిపించబోతున్నాడు. అయితే గోపిచంద్ మలినేని బాలయ్యతో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టేందుకు సపరేట్ ప్లానింగ్ తో రాబోతున్నాడు. మరి మేకర్స్ ప్లాన్ చేసినట్లు ఈ సినిమా దసరాకి ఎలాంటి సంచలనం సృష్టిస్తుందో వేచి చూడాలి. మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.